నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రంలో జనసమితి పార్టీ మహాకూటమిగా ఏర్పడ కూడా మన కొడంగల్ నియోజకవర్గంలో మన జనసమితి పార్టీని పొత్తు ధర్మం కూడా పాటించకుండా ఎంతో కష్టపడి మనం జేఏసీ కమిటీలో గ్రామ గ్రామం తిరిగి ఎంతో కష్టపడి కూడా రాత్రి పగులు అనకుండా కూడా ఎంతో కష్టపడ్డాం. ఈ రోజు మనకు కొడంగల్లో జనసమితి జెండా లేనటువంటి పరిస్థితుల్లో చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ నరేందర్ రెడ్డి అన్న కూడా మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటాం.
కష్టపడి టీజేఎస్ అంటే నిరూపించినటువంటి వాళ్ళకి పొత్తుల ధర్మంగా ధర్మ పోరాటంగా మాకు అవమానం జరిగినటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఈరోజు బేషరతుగా టీజేఎస్ కార్యకర్తలను, టీజేఎస్ సైనికులందరం కూడా బేషరతుగా ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారికి మేమందరం మద్దతు తెలుపుతున్నాం. ఈ రోజు నుంచి టీజేఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో 5 మండలాలలో 500 గ్రామాలలో టీజేఎస్ కమిటీ ఉంది. వాళ్ళందరూ కూడా సైనికుల వాళ్ళు మాదిరిగా పనిచేసి ఈ 6 రోజులు కూడా గడప గడపకు మొక్కి ఈ రోజు టీఆర్ఎస్ పక్షం నిలబడతామని చెప్పి కార్యకర్తలందరి తరఫున నేను బేషరతుగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, గురునాథ్ రెడ్డి గారికి, పట్నం నరేందర్ రెడ్డి గారికి, మిగిలినటువంటి టీజేఎస్ నా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి తలవంచి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. 2 నిమిషాలు మా టీజేఎస్ సభ్యులైనటువంటి నర్సులు మాట్లాడాల్సి.